హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు పన్నీర్ బిర్యానీ అండి. దీనికి చాలా పేర్లు పెట్టచ్చు. పులావ్ అని కానీ, పన్నీర్ పులావ్ అని కానీ, పన్నీర్ బిర్యానీ అని కానీ, మన ఇష్టం అనుకోండి. మన కన్వీనియంట్ని బట్టి పేరు పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే ఒక కళాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం లైట్గా గరం మసాలా వేసామన్న పేరుకు మాత్రమే గరం మసాలా వేసాను. చక్కగా పన్నీర్ని ఇలా ముక్కల్లా కట్ చేసేసుకుని two hundred grams paneer fry చేసేసుకుందాం అండి. తర్వాత తీసుకుందాం ఒక ప్లేట్లోకి. తర్వాత కొంచెం షాజీరా, తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకుని, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేయించేసుకుందాము. అలాగే బిర్యానీ మసాలా కూడా కంప్లీట్గా నేను చాలాసార్లు చెప్పాను కదా మీకు బిర్యానీ మసాలా, అలాగే దీనికి కూడా అదే ప్రాసెస్లో బిర్యానీ మసాలా వేసాను అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ ప్రాసెస్ చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా చేయొచ్చండి, చూడండి. అలాగే గివ్ అవే అని తమ్నైల్లో చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్కి అండి. నేను ఏంటంటే two one and half year అయిపోయింది మనం ఛానల్ పెట్టి, కానీ మనదేమో అంత గ్రోత్ లేదు ఛానల్. ఎక్కువ ఏమన్నా ఏమంటారు యూస్ కానీ లైక్లు కానీ ఏమన్నా వస్తాయేమో అని రోజు ఎదురు చూస్తా అండి. వీడియో పెట్టినప్పుడల్లా వీడియో పెట్టిన ఒక టూ డేస్ దాకా వెయిట్ చేస్తాను, బాగా ఏమన్నా యూస్ వస్తాయి, మంచి లైక్లు వస్తాయి, కామెంట్లు వస్తాయని. అబ్బాయి అసలు మన వీడియోస్ బాగుంటున్నాయా బాగాలేదా అనేది కూడా ఎవరో కామెంట్ చేయట్లేదు. ఎలా ఉంది అనేది మట్టుకి ఏమీ తెలియట్లేదు. బాగుంటే బాగుందని, బాగోకపోతే బాగాలేదని చెప్తేనే కదా తెలిసేది, లేకపోతే మాకు తెలియదు కదండి. ఎవరు ఏమీ అలా కామెంట్ చేయట్లేదు కాబట్టి బాగానే ఉంటున్నాయేమో అని అదే ప్రాసెస్లో వెళ్ళిపోతున్నాము, అర్థం కావట్లేదు. కామెంట్ చేస్తే చాలా బాగుండేదండి. మీ కామెంట్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కానీ తక్కువ, లైకులు కూడా తక్కువే అనుకోండి. చూస్తున్నారు కానీ చూసిన వాళ్ళందరూ లైక్ చేయట్లేదు, చూసేసి వదిలేస్తున్నారు అనుకోండి. అంటే అది కంటెంట్ బాగుందా లేదా, వండిన వంటలు నచ్చుతున్నాయా లేదా అనేది తెలియట్లేదు అనమాట. ఒక కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే నేను చేసిన వంటలు ఎలాగో పెట్టడం అనేది కొంచెం కష్టం అవుతుంది అనుకోండి. దగ్గరున్న వాళ్ళకైతే టేస్ట్ చూపిస్తాను, అందరికీ వీలు పడదు కదా. అందుకని ఏంటంటే నేనే థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేశాను, దాన్ని గివ్ అవే ఇవ్వాలని అనుకుంటున్నాను అనమాట అండి. కానీ కామెంట్ చేసి లైక్ చేస్తే తప్పకుండా అండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకైతే తప్పకుండా మీ అడ్రస్ కనుక్కొని అడుగుతాను ఎక్కడ ఏంటనేది. నేను కొంచెం వివరంగా చెప్తానండి, దీంట్లో అంత కంప్లీట్గా నేను చెప్పలేకపోతున్నాను.
ఇస్తాను, అందరికి ఇవ్వాలనేదే నా ఉద్దేశం. చాలా వరకు నేను చేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట అండి. నేనే స్వయంగా థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నీ చేసుకున్నాను. ఆ వీడియో ఒకటి చేసే చేసి పెడతాను మీకు కంప్లీట్ వీడియో. అలాగే మా పన్నీర్ బిర్యానీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి దీనికైనా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీరు కూడా ఈ పన్నీర్ బిర్యానీ చేసుకుని టేస్ట్ చేయండి. చాలా బాగుంది. చికెన్ బిర్యానీని మించిందండి, అద్దరిపోయింది అసలు. దానికి నేను క్యారెట్, ఆనియన్స్ అన్నీ వేసి రైతా కూడా చేశాను. మీకు నాకు నచ్చితే సబ్స్క్రైబ్.